తెలంగాణను ఆంధ్రాతో కలిపేస్తారేమో, pasham yadagiri సంచలన వ్యాఖ్యలు. ఏపీలో chandrababu అధికారంలోకి వస్తే జరిగేది ఇదేనా? revanth reddyతో కలిసి బాబు కుట్రలు పన్నుతున్నారా? కాళేశ్వరంపై అభాండాలు, అప్పుల లెక్కలు, శ్వేతపత్రాలు దీనికోసమేనా? telangana రాష్ట్ర ఏర్పాటును విఫల ప్రయోగంగా చూపించే ప్రయత్నమా అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. pasham yadagiri తన ఆవేదన వ్యక్తం చేసుడు జరిగింది. భయమైతుంది మాకు, ఒకవేళ ఆంధ్రాలో chandrababu నాయుడు అధికారంలోకి వస్తే మళ్ళా telangana ప్రాంతాన్ని తీసుకుపోయి ఆంధ్రాలో ఈ congress వాళ్ళ విలీనం చేస్తారేమో, అందుకేనే కాళేశ్వరం పైన అభండాలు, అందుకేనా అసలు telangana రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించేది, అసలు telangana రాష్ట్రం అభివృద్ధి కాలేదు, అప్పుల కుప్ప అయిందని చెప్పేసి మీరు మాట్లాడేది అందుకేనా, కావాలనే telangana స్వరాష్ట్రాన్ని వ్యతిరేకించేటందుకేనా ఈ అభండాలు వేసేది, అప్పుల లెక్కలు, శ్వేతపత్రాలు దీనికోసమైనా telangana రాష్ట్రాన్ని ఏర్పాటును విఫల ప్రయోగంగా ఎందుకు ఇచ్చిండ్రు telangana రాష్ట్రాన్ని అనే కాడికి తీసుకొచ్చిండ్రు. మొత్తం మీద వాళ్ళే అన్నారు, వాళ్ళ నోటి నుంచే అన్నారు. ఇట్లాంటి సందర్భాలు మనం చూసినాము. pasham yadagiri ఆ congress ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్లకు లొల్లయింది, ఆ లొల్లిని మనం చూసినాము, ఆ సందర్భాలు మనం చూసినాము. ఎందుకు లొల్లయింది, ఏం కథ అనేది కూడా మనం చూసినాము. మొత్తం మీద ఆంధ్రాలో విలీనం చేస్తారేమో తెచ్చుకున్న telangana రాష్ట్రాన్ని, ఉద్యమకారుల త్యాగాల మీద ఏర్పడ్డ telangana రాష్ట్రాన్ని, ఎందరో బిడ్డలు ప్రాణ త్యాగాలతోటి ఏర్పడ్డ telangana రాష్ట్రాన్ని ఇలా మళ్ళా ఆంధ్రాలో విలీనం చేస్తారేమో అని చెప్పేసి భయమైతాంది మాది మాకే అని చెప్పేసి pasham yadagiri సీనియర్ జర్నలిస్టు తన ఆవేదన వ్యక్తం చేసుడు జరిగింది.